Welcome to మీ రాయలసీమ creations and YouTube channel. Friends, మరి ఏవి సైజులో టాప్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడల దగ్గరికి అయితే వచ్చేసాము. ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు నుంచి? ఆదోనే. ఓకే ఫ్రెండ్స్, మరి ఆదోని వాసెస్లో మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మరి ఇవి రెండు వచ్చేసి ఒక జత ఫ్రెండ్స్. మరి ఏం రేటు చెప్తున్నారు? 2,40,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి ఎన్ని పనుల మీద ఉన్నాయి?
ఆర్ఆర్ బొల్లలు.
రెండు ఆరు పళ్ళ మీదేనా? రెండు అయితే ఆరు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ పోనా?
90 32 41 97 52.
90 32 41 97 52. టైంపాస్కి అయితే కాల్ చేయకండి ఫ్రెండ్స్. మరి అన్నగారికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి దేశపు తూర్పునాటు కోడలు. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు? ఎవరు?
దేవనకొండ.
దేవనకొండ. ఓకే ఫ్రెండ్స్, మరి దేవనకొండ వాసస్సులు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పనుల మీద ఉన్నాయి? పనులు అన్నీ వేసినాయి అంటున్నాడు ఫ్రెండ్స్.
పనులు అనేసాను.
మరి అన్న వచ్చేసి ఏం రేటు చెప్పినాను?
2.30 అన్న.
2,30,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ ఏబో?
85 22 0 66 288.
85 22 0 66 288. అన్నగారికి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆ జత కూడా మీదేనా? అదేం రేటు చెప్పినారు?
ఇవి 2.10.
ఇవి వచ్చేసి 2,10,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి
ఏయ్.
ఎవరు? ఎవరు?
నా కొత్తపల్లి.
కొత్తపల్లి. కొత్తపల్లి తెలంగాణ,
తెలంగాణ. జోగులాంబ గద్వాల జిల్లా.
తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లా కొత్తపల్లి గ్రామం వాసస్సులు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఏం రేట్ చెప్పినాను?
175 చెప్పా.
1,75,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ ఏబో?
86 3999 6365.
86 3999 63 65.
65.
ఓకే ఫ్రెండ్స్, మరి అన్నగారితో అయితే నేరుగా మాట్లాడండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఒంగోలు జాతి కోడలు.
ఎవరన్నా?
2
గోనెగండ్ల. ఓకే ఫ్రెండ్స్, మరి గోనెగండ్ల వాసస్సులు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేటు చెప్పినాను?
2 30.
2,30,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ ఏవో 83 74 81 60 20.
83 74 81 60 20.
అన్నగారితో నేరుగా మాట్లాడండి ఫ్రెండ్స్. మరి టైంపాస్కి అయితే కాల్ చేయకండి అన్నకైతే. ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి సింగిల్ కోడేనా, డబల్ లేదా? అమ్మినారు దీని జాతి లేదు. ఎటు సైడ్ వెళ్తుంది? రైట్ సైడా? ఓకే ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ అయితే వెళ్తుంది అంటున్నాడు అన్న వచ్చేసి. ఎన్ని పనుల మీద ఉందన్న? అన్నీ వేసిందా? ఏం రేట్ చెప్పినావు? 75? ఓకే ఫ్రెండ్స్, మరి 75,000 అయితే చెప్పాడు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ అబ్బా 93988880392. ఓకే ఫ్రెండ్స్, మరి అన్నకైతే కాల్ చేయండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి.
ఎనికి వస్తుందా అదే?
ఎవరన్నా?
కై రావడం
ఖైరవాడ. ఓకే ఫ్రెండ్స్, మరి ఖైరవాడ వాసస్సులు మన పత్తికొండకైతే వచ్చినారు.
ఎంత బాగా సూపర్ చూడు.
సింగిల్ పట్టుకుని వచ్చినారా?
సింగలే.
దీని చదవలేదు.
జత లేదు, పోయింది.
ఈడే అమ్మినారా అప్పుడే?
అంటే పద్ధతి అది.
ఏం రేటు చెప్పినావు అనేది? అవునా, ఏం రేటు చెప్పినావు?
72 చెప్పిన.
72,000. ఓకే ఫ్రెండ్స్, మరి 72,000 అయితే చెప్పాడు అన్న వచ్చేసి. నెంబర్ ఫోన్ ఇది 96
96 18 18 4 3 3 66 66
18 4 3 44 66 29.
29.
అన్నగారికి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి సింగిల్ ఎద్దు 72,000 అయితే చెప్పాడు అన్న వచ్చేసి. ఎద్దు అయితే బాగా కనిపిస్తుంది. ఎవరు చిన్న? గుమ్మరాళ్ళ. గుమ్మరాళ్ళ పాలకుర్తా. ఓకే ఫ్రెండ్స్, మరి గుమ్మరాళ్ళ వాసెస్లో మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పనుల మీద ఉన్నాయి? మొత్తం వేసినాయా? ఏం రేటు చెప్తున్నారు?
140.
1,40,000. ఓకే ఫ్రెండ్స్, మరి 1,40,000 అయితే చెప్పాడు తమ్ముడు వచ్చేసి. నెంబర్ ఫోన్ ఇది 62 81 81 72 88
62 87 72 88 40.
40. ఓకే ఫ్రెండ్స్, మరి తమ్మునికి అయితే కాల్ చేయండి. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఒంగోలు జాతి కోడలు. ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి సింగిల్ తూర్పు నాటు కోడ.
ఎవరు మంచి?
కున్నూరు, కున్నూరు.
కున్నూరా? ఓకే ఫ్రెండ్స్, మరి కున్నూరు వాసస్సులో మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ మీద ఉందా? ఏం రేట్ చెప్పినావు?
1.50 చెప్పినాం.
1,50,000. ఓకే ఫ్రెండ్స్, మరి సింగిల్ అయితే వచ్చేసి 1,50,000 అయితే చెప్పాడు. గెలం పనే కదా?
గెలం పని.
మొత్తం గెలం పనే చెప్తున్నాడు అన్న వచ్చేసి. నెంబర్ రేపు?
95.
95.
73.
73.
10.
10.
7.
7.
2 0 8.
2 0 7.
ఎనిమిది.
ఎనిమిదా? ఎటు సైడ్ వెళ్తుంది ఇది?
ఆ?
ఎటు సైడ్ వెళ్తుంది?
రైట్ సైడ్.
రైట్ సైడా? ఓకే ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ అయితే వెళ్తుంది అంటున్నాడు అన్న వచ్చేసి. దీని జతలేదు?
దీని జత అమ్మేసినాం.
అదెంత పోయింది? ఈడే అమ్మినారా? ఆహా. టాప్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కూడా ఫ్రెండ్స్. 1,25,000కి అడుగుతున్నారా? ఓకే ఫ్రెండ్స్, మరి 1,25,000కి అయితే అడుగుతున్నారంట.